మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, మీకు వంకాయ కూర పడదా? వంకాయ కూర తింటే దురదలు, Back pain ప్రాబ్లం వస్తున్నాయా? అయితే తప్పనిసరిగా వంకాయ కూర తినండి, వంకాయ మొక్కలు పెంచేసుకోండి. అదేంటి మాకు వంకాయ కూర పడదంటే వంకాయ కూర తినమంటున్నారు, వంగ మొక్కలు పెంచమంటున్నారు అనుకుంటున్నారా? మరి ఆ వివరాలేంటో మీరు చూడాలంటే, మీకు తెలియాలంటే ఇంకెందుకు ఆలస్యం, మీరంతా నా ఛానల్కి వచ్చి ఓ లుక్కేసి ఓ లైకేసి వెళ్ళాలండోయ్. మరి మీకే కాదండి, నాకు కూడా Back pain ప్రాబ్లం ఉంది. నేను కూడా వంకాయ కూర తినేదాన్ని కాదనమాట. ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్కి వెళ్తే అక్కడ వంకాయ కూర తిన్నానంటే ఆ మర్నాడు చాలా ఇబ్బంది పడాల్సి వచ్చేదండి. మరి అలాంటి నేను ఇప్పుడు బోల్డంత వంకాయ కూర తింటున్నాను, వంగ మొక్కలను కూడా పెంచుతున్నాను అన్నమాట. మరి ఆ వివరాలు ఏంటో మీకు, మరి Back pain రాకుండా వంకాయ కూర ఎలా తినాలి, ఏ విధంగా వంగ మొక్కలు పెంచాలి అనే వివరాలన్నిటినీ కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్పేస్తానండి. వీడియో చివరిలో చెప్పేస్తాను. ముందుగా మరి వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరుంటారండి? మహారాజులు సైతం ఇష్టపడతారనమాట. వంకాయని మనం కూరగా చేసుకున్నా, ఇంకా ఫ్రై చేసుకున్నా, పచ్చడి చేసుకున్నా, పులుసు చేసుకున్నా, ఎలా చేసుకున్నా సరే చాలా రుచిగా ఉంటుందండి. అందుకే కూరలన్నిటిలోకి మరి మహారాణి ఏంటంటే వంకాయ కూరే అని అందరూ అంటారనమాట. మరి అలాంటి వంకాయ గురించి ఒక చిన్న కథ చెప్తాను, వినేయండి. అనగనగా అక్బర్ చక్రవర్తి గారు ఉన్నారండి. అక్బర్ చక్రవర్తి గారి దగ్గర బీర్బల్ ఉంటాడు తెలుసు కదండి. అక్బర్ ఎక్కడుంటే అక్కడ బీర్బల్ ఉంటాడనమాట. అయితే ఈ అక్బర్ చక్రవర్తి గారికి వంకాయ కూర అంటే చాలా ఇష్టం అనమాట. ఆయన చా ఆయన చాలా ఇష్టంగా తినేవారు. అయితే ఒకసారి అక్బర్ బీర్బల్ కలిసి భోజనం చేసేటప్పుడు అక్బర్ గారు అంటారనమాట, బీర్బల్ వంకాయ కూర చాలా బాగుంటుంది కదా, మరి నాకు చాలా ఇష్టం, మరి నీకు కూడా ఇష్టమేనా, నువ్వేమంటావు అని అడుగుతారనమాట. అడిగితే వెంటనే బీర్బల్ ఏమంటారంటే, మహారాజా వంకాయ కూర నాకు కూడా చాలా ఇష్టం, మరి వంకాయ అసలు ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి, అందరూ ఇష్టపడతారు, ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది. అంతెందుకు దేవుడికి కూడా వంకాయ అంటే చాలా ఇష్టం, అందుకే దాన్ని నెత్తి మీద కిరీటం పెట్టాడు, ఇంకా మంచి నిగనిగలాడే రంగుని వంకాయకి పెట్టాడు, మంచి నలుపు రంగులో నిగనిగలాడుతూ ఉంటుంది. నాకు కూడా వంకాయ అంటే చాలా ఇష్టం, కూరలన్నిటిలోకి వంకాయ మహారాణి లాంటిది అని చెప్తారనమాట. చెప్పేసరికి అక్బర్ చక్రవర్తి చాలా సంతోషపడిపోతారు. అయితే ఒకసారి వీళ్ళిద్దరూ కలిసి, ఇది మా స్కూల్లో వంగతోటండి, ఇది పాత వీడియో, లాస్ట్ ఇయర్ వీడియో.
అయితే ఒకసారి అక్బర్ బీర్బల్ కలిసి ఒక వేరే ప్రాంతానికి వెళ్ళాల్సి వస్తుందన్నమాట. అక్కడ వంట వాళ్ళకి అక్బర్ చక్రవర్తికి వంకాయ కూర అంటే చాలా ఇష్టం అని తెలుస్తుంది అనమాట. తెలిసి వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ వీళ్ళున్న వారం రోజులు కూడా ప్రతిరోజు వంకాయ కూర, వంకాయ పులుసు, వంకాయ పచ్చడి, వంకాయ ఇగురు, వంకాయ వేపుడు ఇలా అన్నీ వంకాయతోనే ప్రతిరోజు వంటలు చేసి పెడతారనమాట. అయితే ఈ ఈ అక్బరు ఒకరోజు రెండు రోజులు తింటారు, బాగానే ఉంటుంది. ఇక మూడో రోజు నుంచి ఆయనకి మొహం మొత్తుతుందనమాట. తిరుగు ప్రయాణంలో వచ్చేటప్పుడు బీర్బల్తో అంటారనమాట, బీర్బల్ మరి వంకాయ కూర అస్సలు బాగుండదు కదా, విసుగొచ్చింది కదా తినలేక మనకి, నాకైతే అస్సలు తినాలనిపించట్లేదు వంకాయ కూర, నువ్వేమంటావు అని అడుగుతారు. అడిగితే వెంటనే బీర్బల్ ఏమంటాడంటే, అవును మహారాజా, వంకాయ కూర అస్సలు బాగుండదు, అందుకే దేవుడు దాన్ని నెత్తి మీద మేకు కొట్టాడు, ఇంకా నల్లటి రంగు పూసాడు, మరి వంకాయ కూర అస్సలు బాగుండదు, మళ్ళీ అది కండ్రెక్కిపోతుంది, అంటే అది చేదుగా అయిపోతుంది కదండి కోసి కాసేపు పెడితే కండ్రెక్కిపోతుంది, అస్సలు బాగుండదు మహారాజా, నేను కూడా తినలేకపోయాను వంకాయ కూర అని అంటాడనమాట. అనేసరికి అక్బర్ చక్రవర్తి చాలా ఆశ్చర్యపోతాడు. అదేంటి బీర్బల్, మొన్న చాలా బాగుంటుందన్నావు, దాన్ని నెత్తి మీద కిరీటం అన్నావు, నిగనిగలాడే నల్ల రంగు అన్నావు, మరి ఇప్పుడేంటి అలా అంటున్నావు అని అడుగుతాడు. అడిగితే అప్పుడు బీర్బల్ ఏమంటాడంటే, మహారాజా మరి నేను మీకు మంత్రిని కానీ వంకాయకి కాదు కదా, జీతం మీరు నాకు ఇస్తున్నారు కానీ నాకు వంకాయ జీతం ఇవ్వట్లేదు కదా, అందుకని అలా చెప్పాను అన్నాడు అనమాట. అనేసరికి అక్బర్ చక్రవర్తి నవ్వుకుని ఆయనకి బోల్డ్ అని బహుమతులు ఇచ్చారనమాట. అలా రాజులు సైతం ఇష్టపడేటటువంటి ఒక మంచి కూర వంకాయ అండి. మరి అలాంటి వంగ మొక్కని ఏ విధంగా పెంచుకోవాలంటే, ఇదిగో బయట ఈ విధంగా నార అమ్ముతారండి. నిన్ననే నేను అంగడికి వెళ్ళి కొన్నాను అనమాట. తెల్ల వంకాయలు, నల్ల వంకాయలు, పొడుగు వంకాయలు, పొట్టి వంకాయలు, ఇలా చాలా రకాల వంకాయలు ఉంటాయి కదండి. ఆ వంకాయ నారు ఈ విధంగా అంగడిలో అమ్ముతారనమాట. నిన్నైతే నేను వెళ్ళి తీసుకొచ్చానండి. ఒక కట్ట అరవై రూపాయలు అనమాట. ఇక్కడ పచ్చిమిర్చి నారు ఉంది, ఇది పచ్చిమిర్చి నారండి. ఇంకా వంగనారు ఉంది. ఇలాంటి వంగనారు తెచ్చుకోవాలండి మనం. ఎందుకంటే మనం విత్తనాలు వేసామనుకోండి, ఆ విత్తనాలు వేసిన తర్వాత అవి పెరిగే క్రమంలో పెద్ద వర్షం వచ్చిందనుకోండి, చాలా మొక్కలు చచ్చిపోతాయి అనమాట. అవి పెరిగేదాకా మనం కాపలా కాయాలంటే కష్టం అనమాట. అందుకని చక్కగా మనకి రైతులు పాపం వాళ్ళు ఎంతో కష్టపడి శ్రమ కోర్చి ఈ వంగనారు తయారు చేసి తీసుకొస్తారండి. ఆదివారం వెళ్తే కనుక మీకు అంగడిలో అంటే మార్కెట్లో సంతలో అన్ని కూరగాయ మొక్కలు, పూల మొక్కల నారు దొరుకుతుందన్నమాట. కాబట్టి చక్కగా నారు తెచ్చుకోండి. నేనైతే తెల్ల వంకాయ, నల్ల వంకాయ నారు తీసుకొచ్చానండి. మా ఇంట్లోకి తెచ్చుకున్నాను, స్కూల్లోకి కూడా కొన్నాను, తీసుకొచ్చాను. తీసుకొచ్చి మనం చక్కగా ఇంట్లో నాటుకోవాలండి. మరి బయట గనక మనం వంకాయలు కొను కొనుక్కుని వంకాయ కూర వండుకుంటే ఖచ్చితంగా మనకు Back pain వస్తుందండి. వంకాయ వాతం చేసేటటువంటి గుణం ఉంటుందన్నమాట. కాబట్టి Back pain ఖచ్చితంగా వస్తుంది. అదే మనం ఇంట్లో పండించుకుంటే గనక వంకాయ ఆ వంకాయలకి Back pain రాదండి. పైగా నేను ఎలా పండిస్తాను, అచ్చంగా ఆవు పేడ ఎరువు వేస్తానండి. ఆరు నెలల పాటు ఎండబెట్టినటువంటి ఆవు పేడని భూమిలో కలుపుతానన్నమాట. కాబట్టి అలా కలిపేసరికి చక్కగా మనకి మట్టి సారవంతమయ్యి ఈ వంగ మొక్కలన్నీ కూడా చాలా చక్కగా పెరుగుతాయి. చూడండి, ఇది స్కూల్లో అండి, లాస్ట్ ఇయర్ వీడియో, ఇది పాతది. శీతాకాలంలో వంకాయలు విరగ కాసాయండి. ఇదంతా వంగ తోట పెట్టానమాట లాస్ట్ ఇయర్. బోల్డ్ అన్ని కాయలు, కేజీలు కేజీలు కాయలు కాసినాయండి. చక్కగా స్కూల్కి హాస్టల్కి అది కూడా బాగా సరిపోయినాయి అనమాట. పెద్ద పెద్ద ఆకులైనవి చూడండి. మా స్కూల్లోనే దేశవాళీ ఆవులు ఉన్నాయండి మూడు. ఆ పేడని నేను బాగా మాగిన పేడ, ఆరు నెలల పాటు ఎండినటువంటి పేడను తీసుకొచ్చి మనం మట్టిలో కలుపుకుని ఈ వంగ మొక్కలు పెట్టుకుంటే చాలా బలంగా పెరుగుతాయండి. బలంగా పెరిగి చక్కగా బోల్డన్ని కాయలు కాస్తాయి. ఇలా కాసినటువంటి ఈ కాయల్ని మనం వండుకుంటే అసలు కూర కూడా ఐదు నిమిషాల్లో మువ్వలాగా ఉడికిపోతుందండి. ఎక్కువసేపు ఉడకడం అనేది ఉండదన్నమాట. ఇంకా చాలా రుచిగా ఉంటుంది మన ఇంట్లో పండించుకునేటటువంటి వంకాయలు. ఇంకా చాలా లేతగా ఉంటాయి. ఇంకా గొప్ప విషయం ఏంటంటే అసలు ఒక్క పుచ్చు కూడా ఉండదండి. నేను ట్రై చేసి చూశానన్నమాట. ఈ విధంగా ఆవు పేడతో పండించినటువంటి ఎరువేసినటువంటి వంకాయలు పండించి మరి తింటే నాకు అసలు Back pain అనేది లేదండి. అప్పటి నుంచి నేను ఇంట్లో కూడా వంగనారు తెచ్చుకుని వంగ మొక్కలు పెంచుతున్నాను అనమాట. మా ఇంట్లో కూడా బోల్డు కాయలు కాస్తాయండి, అవి మేము వండుకుంటాము. అన్ని రకాలు చేస్తాను నేను. వంకాయ కూర, వంకాయ పచ్చడి, వంకాయ ఫ్రై, వంకాయ పులుసు అన్నీ చేస్తానండి. ఎలా చేసినా కానీ అసలు Back pain అనేది ఉండదనమాట. వంకాయ వల్ల చెడు అనేది ఉండదనమాట. దాంతోపాటు మన శరీరంలో వాతం పెరగకుండా ఉండాలి అంటే నువ్వుల నూనె వాడుకోవాలండి. నువ్వుల నూనె అంటే మనం దీపారాధకు దీపారాధనకు వాడుకునే ఆ నల్ల నువ్వుల నూనె కాదండి. మరి అచ్చంగా తెల్లటి పప్పు నువ్వుల నూనె గానుగల్లో చేస్తారనమాట. ఈ రోజుల్లో ఆన్లైన్లో ప్రతి చోట దొరుకుతున్నాయండి. మేము ఎప్పుడు ఆ నువ్వుల నూనె వాడతాం. కాబట్టి ఆ నువ్వుల నూనె కూడా తెచ్చుకుని మనం కూరల్లో వాడుకుంటే ఆ వాత నొప్పులు రాకుండా ఉంటాయి. ఈ వంకాయ వల్ల కూడా Back pain ప్రాబ్లం రాకుండా ఉంటుందన్నమాట. ఇంకా ఈ ఎరువు వేయడం వల్ల, ఆవు పేడ ఎరువు వేయడం వల్ల ఆకులు కూడా చాలా పెద్ద పెద్ద ఆకులు తయారవుతాయండి. మరి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. చక్కగా బోల్డ్ అన్ని కాయలు కాస్తాయండి. ఎందుకంటే వంకాయలో మనకి ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయండి. వంకాయ కూర తినకపోతే ఎలా చెప్పండి. ఇంకా నా ఛానల్లో మట్టి ఎలా తయారు చేసుకోవాలి అనే వీడియోస్ కూడా ఉన్నాయండి. చక్కగా ఏదో ఒక మట్టి, ఎర్ర మట్టి కానీ నల్ల మట్టి కానీ మీ ఇంట్లో ఏది ఉంటే ఆ మట్టిలో చక్కగా సరిపడా ఇసుక కలుపుకోండి. నాలుగో వంతు ఇసుక కలుపుకుని, వరి పొట్టు కలుపుకుని, చక్కగా ఆవు పేడ ఎరువు కలుపుకుని, ఆవు పేడ ఎరువు, కిచెన్ కంపోస్టు ఇలాంటివన్నీ కలుపుకుని మట్టి లూజ్ లూజ్ ఉండాలండి, పొడి పొడిగా ఉండాలన్నమాట, ముద్దలాగా లేకుండా. అలా తయారు చేసుకుని దాంట్లో మీరు వంగనారు తెచ్చుకుని పెట్టుకున్నారంటే ఆ వంకాయలు గుత్తులు గుత్తులు కాస్తాయండి. మరి మన చేత్తో మనం పండించుకుని పురుగు మందులు లేకుండా మరి ఆవు పేడ ఎరువుతోటి పండించుకున్నటువంటి ఈ వంగ మొక్కలు కాయలు ఎట్టి పరిస్థితుల్లోనూ Back pain రావండి. కాబట్టి మనం బయట పురుగు మందులతో పండించినటువంటి వంకాయలు తింటే మాత్రం తప్పనిసరిగా Back pain ప్రాబ్లం వస్తుంది, దురదలు కూడా వస్తాయి అన్నమాట. అప్పటి నుంచి నేను ఇంట్లోనే వంకాయ మొక్కలు పెంచుతున్నానండి. కాబట్టి మీరు కూడా ఒకసారి పెంచి చూడండి. నెక్స్ట్ వీడియోలో నేను స్కూల్ స్కూల్లో వంగ మొక్కలు ఎలా పెట్టించాను, మా ఇంట్లో నేను ఎలా పెట్టాను, వంకాయ మొక్కలు ఎక్కువ కాయలు కాయాలంటే చిన్న చిట్కాలు ఉంటాయండి. ఆ చిట్కాలన్నిటిని కూడా నేను మీకు నేను తర్వాత వీడియోలో నేను చూపిస్తానండి. అలాగే బంతి మొక్కలు, బంతికి సంబంధించిన వీడియో కూడా ఉంది నా ఛానల్లో, చూడండి. ఎందుకంటే ఈ వంగ మొక్కల మధ్యలో నేను బంతి మొక్కలు కూడా పెట్టాను చూడండి. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే చీడపీడలు రాకుండా, మరి మనకి ఆ వంకాయలు పుచ్చిపోకుండా ఈ బంతి మొక్కలు కూడా సహాయం చేస్తాయండి. చూడండి, ఇది స్కూల్కి సంబంధించిన వీడియో అనమాట. బోల్డ్ అంత వంగ తోట వేసానండి లాస్ట్ ఇయర్ నేను. ఇదంతా పాత వీడియో. శీతాకాలంలో బోల్డ్ అన్ని కాయలు కోసామన్నమాట మేము. చూసారు కదండి, నేను చెప్పిన విధానంలో మీరు ఏదైనా గోశాలకు వెళ్ళండి, కొంచెం ఆవుకి ఏదైనా ఆహారం తీసుకెళ్ళి గోశాలకు వెళ్ళారంటే అక్కడ ఆవు పేడ ఫ్రీగా ఇస్తారండి. ఒకసారి తెచ్చుకుని చక్కగా పిడకలు చేసుకుని ఎండబెట్టుకుని స్టోర్ చేసి ఉంచుకున్నారంటే ఎన్ని సంవత్సరాలైనా నిలవ ఉంటాయండి ఆ పిడకలు పిడకలు ఆ పిడకల్ని పొడిగా చేసేసి మనం అవసరమైనప్పుడు పేడలో మట్టిలో కలిపేసుకోవచ్చండి. కాబట్టి గోశాలకు వెళ్ళి ఆవు పేడ తెచ్చుకోండి. మనకు ఆవు లేకపోయినా ఏదో ఒక రకంగా ఆవు పేడను సంపాదించాలండి. పాలు పోసేవాళ్ళు అది ఉంటారు కదండి, ఎవరి దగ్గర ఆవులు ఉన్నాయో తెలుసుకోండి. తెలుసుకుని తప్ప ఆవు పేడ తెచ్చుకుని చక్కగా ఎండబెట్టుకుని ఇంట్లో పెట్టుకోండి. ఇది వంగ మొక్కలకే కాదండి, ఏ మొక్కలకైనా సరే చాలా మంచిదనమాట. అసలు పురుగు పట్టదండి. ఇంకా మనం వ్యాధి నిరోధక శక్తి పెరగడానికి మనం ఎలాంటి బలమైన ఆహారం తింటామో, బలమైన ఆహారం తింటే మన శరీరానికి వ్యాధి నిరోధక శక్తి ఏ విధంగా పెరుగుతుందో మొక్క కూడా అంతే అండి. మొక్క మనిషి రెండు ఒకటే అనమాట. దీనికి కూడా పోషకాహారం ఇవ్వాలి. పోషకాహారం ఏంటంటే మరి ఆవు పేడ అన్నమాట. కాబట్టి ఆవు పేడ తెచ్చుకోండి, తెచ్చుకుని మీ ఇంట్లో స్టోర్ చేసుకోండి. ఇలా నారు అమ్ముతారండి, అన్ని రకాల నారు చక్కగా తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నారంటే బోల్డ్ అన్ని కాయలు కాస్తాయండి. ఖచ్చితంగా వారానికి మా ఇంట్లో ఒకటే మొక్క ఉందండి, వారానికి అరకిలో వంకాయలు దొరుకుతాయి మాకు ఒకటే మొక్కకి. మరి అలా ఒక నాలుగైదు మొక్కలు వేసుకున్నారనుకోండి, ఇంటిల్లి పాదికి బోల్డ్ అన్ని కాయలు వస్తాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.